కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయడం ఎలాగంటే, మీరు ఒక వీడియో తీసిన తర్వాత షార్ట్ వీడియో అయితే ఒక షార్ట్ వీడియో తీసిన తర్వాత షార్ట్ వీడియో ఒక నిమిషం లోపలే ఉండాలి, అరవై సెకండ్ల లోపలే ఉండాలి. అరవై సెకండ్లు ఉంటే అది పెద్ద వీడియోకి అప్లోడ్ అవుతుంది. షార్ట్ వీడియో అంటే మీకు ఐదు ఐదు సెకండ్లు, పది సెకండ్లు, పద్దెనిమిది సెకండ్లు, అరవై సెకండ్ల లోపే ఉండాలి. అరవై సెకండ్లు దాటితే షార్ట్ వీడియోకి అప్లోడ్ కాదు. మీరు ఆ గ్యాలరీలోకి ఒక వీడియో తీసుకున్న తర్వాత ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేయాలి. ఆ యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కింద ఒక నాలుగు సింబల్ ఉంటాయి. ఒకటి హోము, ఒకటి షేరు, ఇంకోటి ప్లస్ గుర్తు, ఇలా నాలుగు. దాని పక్కన ఇంకో పక్క లాస్ట్కి మీ ఛానల్ గుర్తుంటుంది, మీ ఛానల్ సింబల్. మీ ఛానల్ సింబల్ పక్కన ఇంకొకటి ఉంటుంది, దాని పక్కన ఒక ప్లస్ గుర్తు ఉంటుంది. ఆ ప్లస్ గుర్తు మీద మీరు టచ్ చేస్తే మీ గ్యాలరీలో ఉండే వీడియోలన్నీ ఓపెన్ అవుతాయి. అప్పుడు మీకు నచ్చిన వీడియో మీద టచ్ చేస్తే ఆ వీడియో యూట్యూబ్లోకి వస్తుంది. అప్పుడు వచ్చిన తర్వాత కింద షార్ట్ వీడియో అయితే కింద నెక్స్ట్ అని పడుతుంది. ఆ నెక్స్ట్ మీద ఒత్తితే ఇంకో బార్ నెక్స్ట్ అని వస్తుంది. ఆ నెక్స్ట్ మీద ఒత్తితే అప్పుడు అక్కడ మీ టైటిల్ ఇవ్వమని అడుగుతుంది. టైటిల్ అంటే ఆ వీడియోకి పేరు, మీరు ఏం వీడియో చేశారే ఆ పేరు రాయాలి రాయాలి. అక్కడ మీరు టచ్ చేస్తే ఆ టైటిల్ అనే కాడ మీ అక్షరాలన్నీ కింద పడతాయి అదే సెల్లులోనే. అప్పుడు తెలుగులో కావాలంటే తెలుగులోనే పెట్టుకొని, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో పెట్టుకొని ఆ వీడియో పేరు టైటిల్ ఇవ్వండి. ఆ టైటిల్ రాసిన తర్వాత పైన మీ వీడియో మీద పెన్సిల్ గుర్తు ఉంటుంది. ఆ పెన్సిల్ గుర్తు మీద ఒత్తితే ఆ వీడియోకి థంబ్నైల్ అని అదే మీ వీడియో అని ఓపెన్ అవుతుంది. దాన్ని మీకు ఏ ఎక్కడ మీ ఫోటో కావాలంటే అక్కడ టచ్ చేస్తే అది మీకు థంబ్నైల్గా పడుతుంది. తర్వాత నే మరి బ్యాక్ వచ్చి ఆ నెక్స్ట్ మీద అప్లోడ్ అని ఉంటుంది.
నెక్స్ట్ వచ్చిన తర్వాత అప్లోడ్ మీద వస్తే వీడియో అప్లోడ్ అవుతుంది, యూట్యూబ్లోకి అప్లోడ్ అవుతుంది. అది మీ నెట్వర్క్ బట్టి కొంచెం స్పీడ్ కావచ్చు, కొంచెం నిదానం కావచ్చు. అది కొంత టైం తీసుకుంటుంది. అప్పుడే అక్కడ గెర్రలు పడతాయి నీలం, అది హండ్రెడ్ పర్సెంట్ కావాలి. హండ్రెడ్ పర్సెంట్ అని అక్కడ నెంబర్లు పడతాయి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తయిన తర్వాత సేవ్డ్ వీడియో అని వస్తుంది. ఆ సేవ్డ్ మీద మీరు దాని మీద ఒత్తితే అప్పుడు మీ వీడియో సేవ్ అయిపోయి యూట్యూబ్లోకి పోతుంది.